ఇప్పటికే దేశం మొత్తం కూడా వర్షాలతో అతలాకుతలమైపోతుంది. ఇక జమ్మూ కాశ్మీర్ లెక్క అయితే చెప్పనవసరం లేదు. ఒకవైపు మంచు కురుస్తుంది, మరొక వైపు ఏమొచ్చేసి వర్షాలు, వరదలు, ఈ బురదలు అన్నీ కలిపి కూడా అతలాకుతలం చేస్తాయి. అనేక మరణాలు, ఇప్పటికే 30 మంది చనిపోయారు మొన్న జరిగినటువంటి ఒక్క ఈ కొండ చర్యలు విరిగిపడడం వల్ల. అయితే ఇలాంటి పరిస్థితుల్లో షూటింగ్ కోసం లేహ్ వెళ్ళినటువంటి నటుడు మాధవన్ అయితే అక్కడ ఇరుక్కుపోయాడు. దురంధర్ అనే ఒక సినిమాలో నటిస్తున్నాడు. అది డిసెంబర్ నెలలో విడుదలవుతుంది. ఆ సినిమా కోసం అక్కడికైతే వెళ్ళడం జరిగింది షూటింగ్ కోసం. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఈ వర్షాల కారణంగా అక్కడ ఎయిర్పోర్ట్లన్నీ కూడా మూసేశారు. దాంతో మాధవన్ అయితే ఈ 17 సంవత్సరాల తర్వాత మళ్ళీ లేహ్లో ఇరుక్కుపోయాను అంటూ ఒక పోస్ట్ పెట్టాడు. 17 సంవత్సరాల క్రితం అంటే 3 ఇడియట్స్లో అప్పుడు నటించినందుకు గాను అప్పుడు కూడా లేహ్ వెళ్ళాడట. అక్కడ సేమ్ అప్పుడు కూడా అంతే, మంచు విపరీతంగా కురవడం వల్ల అప్పుడు 4 రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. మళ్ళీ అదే విధంగా ఇప్పుడు కూడా వరదలు, మంచుతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. ఏదేమైనా సరే ఈ అందమైన ప్రదేశంలో మేము గడుపుతున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ వర్షాలు తగ్గి మళ్ళీ విమాన రాకపోకలు జరగాలని కోరుకుందామంటూ ఒక పోస్ట్ అయితే పెట్టాడు.